చైర్లు ఎవరు కదిలించద్దు ప్లీజ్. వాయిస్ నాకు.
ఒక నిమిషం ఫ్యాన్ ఆఫ్ చేస్తా.
ఓకేనా?
ఓకే.
ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం పెన్షన్లకు సంబంధించి రాజకీయాలు చేస్తా ఉంది. అంటే ఎన్నికలకు పెన్షన్లు ఇవ్వడానికి సంబంధం లేదు. ఎన్నికల కోడ్ వస్తుందని తెలుసు, వచ్చిందని తెలుసు. వచ్చిన తర్వాత ఏ రకంగా పేదలకు, ముఖ్యంగా వృద్ధులకు ఇన్ టైంలో పెన్షన్ ఇవ్వాలనేటువంటి ఆలోచన చిత్త ఆడటం అలవాటు. గత ఎన్నికల్లో వాళ్ళ చిన్నాయన హత్యని రాజకీయాలకు వాడుకున్నాడు. గత ఎన్నికల్లో వైజాగ్లో కోడికత్తి డ్రామా ఎన్నికలకు సంబంధించి ఆడింది జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత వాళ్ళ చిన్నాయన హత్యను మళ్ళీ తెర మీదకి తెచ్చినాడు. అంటే సిగ్గు ఎగ్గు కూడా లేకుండా డైరెక్ట్ గా స్టేజ్ మీదనే మా చిన్నాయన హత్య ఆ భగవంతునికి వాళ్ళ చిన్నాయనకే తెలిసిన మాట్లాడేటువంటి పరిస్థితి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో 5 సంవత్సరాలు అధికారంలో ఉండి సొంత చిన్నాయన చనిపోతే ఆ హత్య గురించి మాట్లాడుతున్నాడంటే వేలగా అతనికి ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు. ఏ ఫీలింగ్స్ ఉండవు చెప్పడానికి. అతను నవ్వుతాడా, ఏడుస్తాడా, లేదా ఇంకేదైనా చెప్తా ఉందా అని అర్థం చేసుకోలేనటువంటి ముఖాన్ని భగవంతుడు ఇచ్చాడు. దాన్ని తీసుకొని ఈరోజు వృద్ధుల పెన్షన్లు కూడా రాజకీయాలకు ముడి పెడతా ఉన్నారు. వాలంటీర్లు లేకపోతే పెన్షన్లు ఎవరేమనే విధంగా చెప్తా ఉన్నారు. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత వాలంటీర్లు ఎట్లుంటారని అనుకుంటాడు అతను. అతనికి తెలుసు కదా ఒక ముఖ్యమంత్రిగా వాలంటీర్ వ్యవస్థ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత అది పూర్తిగా ప్రభుత్వ ఉద్యోగులు కాదు కాబట్టి వాళ్ళని ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వాములు చెయ్యరనేది ఏ చదువుకున్నటువంటి వ్యక్తికి, అవగాహన ఉండే వ్యక్తికి అర్థమవుతుంది. దానికి సంబంధించి ఈ ఎన్నికలప్పుడు 2 సార్లు పెన్షన్ ఇవ్వాల్సి వస్తే ఏ రకంగా ఎప్పుడు ఎట్లా ఇవ్వాలనేటువంటి ఆలోచన, దానికి ఆ షెడ్యూల్, ఆ రకమైనటువంటి ప్లానింగ్ చేసుకోకుండా ఏదో చంద్రబాబు నాయుడు పైన, ఈరోజు మిత్రపక్షం పైన వీళ్ళ వల్ల నేను పెన్షన్ లేలేనని చెప్పేటువంటి దౌర్భాగ్య పరిస్థితి జరుగుతానంటే అతనికి ఓటమి పైన ఎంత భయపడుతున్నాడో, ఓడిపోతారంటే ఎంత భయానికి లోనవుతా ఉన్నాడో ఇది ఒకటే ఉదాహరణ. కాబట్టి మేము డిమాండ్ చేసేదల్లా, సచివాలయ సిబ్బంది ఉన్నారు. గతంలో సచివాలయ సిబ్బంది లేనప్పుడు కూడా పెన్షన్లు బ్రహ్మాండంగా గత ప్రభుత్వంలో చేశాం. ఆ ఉండేటువంటి ఎంపీడీఓ ఆఫీస్లో ఉండే అధికారులు కావచ్చు, రెవెన్యూకి సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, డైరెక్ట్ గా ఇంట్లోకి పోయి ఇచ్చినటువంటి సందర్భాలు కూడా కొల్లలుగా ఉన్నాయి గత ప్రభుత్వంలో. ఈరోజు సచివాలయంలో కావాల్సినంత మంది సిబ్బంది ఉన్నారు. అదేవిధంగా నీకు ఎంపీడీఓ ఎంఆర్ఓ ఆఫీస్లో కావాల్సినంత మంది సిబ్బంది ఉన్నారు. వాళ్ళ ద్వారా ఇచ్చే ప్రయత్నం చేయకుండా అసలు నీ దగ్గర డబ్బులు ఉన్నాయా అని, ఆ ఉండే డబ్బులన్నా వాళ్ళకి ఇచ్చే పరిస్థితి ఉందా లేదా, ఉండే డబ్బులన్నీ కాంట్రాక్టర్లకు ఏమైనా పేమెంట్లు ఇచ్చేసినావా, ఎన్నికలకు ముందు నీకు కావాల్సినటువంటి కాంట్రాక్టర్లకు అంతా కూడా ఇష్టం వచ్చినట్టు పేమెంట్లు ఇచ్చావు. దీనికి సంబంధించి వాళ్ళ పెన్షన్లకు సంబంధించినటువంటి డబ్బులు కూడా కాంట్రాక్టర్లకు పేమెంట్లు ఇచ్చేసి ఆ డబ్బులు లేకుండా వాళ్ళకి ఇవ్వలేకుండా ఈ రకంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నాం అని అడుగుతా ఉన్నాం. అందుకే ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ఈ అధికారులకు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు చీఫ్ సెక్రటరీ కావచ్చు, ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ లో ఉండేటువంటి ఏ అధికారి కావచ్చు, పెన్షన్లు సక్రమంగా సరైన టైంలో ఇవ్వాలా. ఈరోజు సాక్షిలో కూడా చూశారు, ఒక వాళ్ళు రాసినటువంటి న్యూస్, వాళ్ళే రాశారు 3 రోజులు లేట్ అవుతుంది, ఎందుకంటే ఇది మార్చ్ ఎండింగ్, మార్చ్ ఎండింగ్ వల్ల బ్యాంకులన్నీ కూడా క్లోజు, బ్యాంకుల్లో సెలవులు కాబట్టి మేము ఇవ్వలేము అనేది సాక్షి దినపత్రికలో కూడా ఒక ఐటెం రాశారు. వాళ్ళ ఒక పక్క సాక్షిలో ఎలక్షన్ కమిషన్ భయపడి అట్లా రాస్తారు, ఇంకొక పక్క సోషల్ మీడియాలో ప్రతిపక్ష పార్టీల పైన నెపమేసే ప్రయత్నం చేస్తారు. ఏది ఏం చేసినా వాస్తవంగా వాళ్లకు సక్రమంగా సరైన టైంలో మీరు పెన్షన్లు అందించాలా.
అదే మా డిమాండ్. ఈ ఎన్నికలప్పుడు మీ అధికారులను పెట్టుకొని కరెక్ట్ గా అందించేటువంటి అవకాశం, సక్రమంగా అడ్మినిస్ట్రేషన్ చేయాల్సినటువంటి బాధ్యత ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి ఇంకా కొంత మిగిలింది కాబట్టి ఖచ్చితంగా ఆ రకంగా చేయమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. పేదలకు అదేవిధంగా వృద్ధులకు ఇన్ టైంలో వాళ్ళు ఇబ్బంది కలిగించకుండా డైరెక్ట్ గా వాళ్ళకు ఇవ్వాల్సినటువంటి డబ్బులు వెంటనే చెల్లించమని చెప్పి మా పార్టీ పరంగా, మా పరంగా కూడా డిమాండ్ చేస్తాం. జనరల్గా పోయింది. ఇప్పుడు మెయిన్ పెన్షన్స్ కదా, అది కన్ఫ్యూజన్ అయిపోతుంది. డైరెక్ట్ సబ్జెక్ట్ ఇదే. నువ్వు చెప్పినావు అనుకో, ఇది పోయి వస్తుంది. చెప్తా ఉన్నది పెన్షన్ గురించి కదా. చాలా మినిట్స్ వచ్చినట్టు కదా.